కొంతమంది అభిమానులకు తమ ఫేవరెట్ హీరో కొన్ని అంశాలు చేస్తే అవి బాగా నచ్చుతాయి. కానీ చాలా మంది వాటిని దాటి కొంతమంది హీరోలతో ఏవేవో చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. అవి కూడా హిట్ అవుతాయి. కానీ ఎక్కువ శాతం హిట్ అయ్యే దాఖలాలు అయితే తక్కువే. రీసెంట్ గా నాగవంశీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కొందరు హీరోలు కొన్ని చేస్తే అభిమానులు ఇష్టపడతారు అని చెప్పారు. అది మాత్రం వాస్తవం. ఖుషి సినిమా తర్వాత పది సంవత్సరాలు హిట్ లేకపోతే హరీష్ శంకర్, పవన్ కళ్యాణ్ అభిమానులు ఎలా చూడడానికి ఇష్టపడతారో అలా చూపించే సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ ను సొంతం చేసుకునింది. అయితే మెగాస్టార్ Chiranjeeviలోని వింటేజ్ వైపును చూసి చాలా రోజులు అయిపోయింది. వాల్తేరు వీరయ్య సినిమాతో అది కొంతమేరకు బయటకైతే తీసుకొచ్చాడు బాబీ. అందుకే బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా అంత పెద్ద సక్సెస్ అయింది. ఇక mega one fifty seven title ఏంటి అని అందరూ చాలా రోజుల నుంచి క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. mana shankar vara prasad గారు పండక్కి వస్తున్నారు అనేదే సినిమా టైటిల్. సినిమా టైటిల్లోనే ఎప్పుడు వస్తున్నామో కూడా క్లారిటీ ఇచ్చేశాడు అనిల్ రావిపూడి. అయితే ఈ టీజర్ మాత్రం అదిరిపోయిందని టాక్ అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా మెగాస్టార్ Chiranjeeviని అభిమానులు ఎలా అయితే చూడాలి అనుకుంటున్నారో అలానే చూపించేశాడు అనిల్ రావిపూడి. అన్నిటినీ మించి ఈ టీజర్ చూస్తున్నప్పుడు రౌడీ అల్లుడు వైబ్ అయితే కనిపించిందని చెప్పాలి. ఇక megastar Chiranjeevi comedy timing next లెవెల్లో ఉంది. ఇక దానిని ఇప్పుడు దర్శకులు పెద్దగా ఉపయోగించడం లేదు. దాన్ని బయటకు తీసే ప్రయత్నం చేశాడు మన అనిల్ రావిపూడి. ఇక megastar chiranjeevi సినిమా అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా తరలివస్తారు. మరోవైపేమో అనిల్ రావిపూడి సినిమాలకు ఫ్యామిలీ ఆడియన్స్ బ్రహ్మరథం పడుతూనే ఉన్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ కి ఎటువంటి అంశాలు పెడితే వర్కౌట్ అవుతాయో బాగా తెలిసిన వ్యక్తి మన అనిల్. అందుకే ఇప్పటి వరకు ఒక డిజాస్టర్ సినిమా కూడా లేకుండా కలెక్షన్లు కొల్లగొట్టాడు. ఈసారి మెగాస్టార్ Chiranjeeviతో పండగ బరిలో దిగుతున్నాడు అనిల్. మన శివశంకర వరప్రసాద్ గారు పండగకి వచ్చి ఏ రేంజ్ లో ఆకట్టుకుంటారో వేచి చూడాలి.